నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చూస్తాను. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం ఏంటి? ఎందుకంత కాన్ఫిడెంట్గా ఉంటున్నాడు? ఎప్పుడు మీటింగ్ పెట్టినా, గతంలో కూడా అంతే, why not one seventy five, ఇప్పుడు కూడా అంతే, రానున్న రోజుల్లో మందే ప్రభుత్వం. అసలు ఆ కాన్ఫిడెంట్ ఏంటి? నిజంగా చాలా ఆశ్చర్యం అసలు. కొంతమందికి హాస్యాస్పదంగా కూడా ఉంటుంది. కానీ ఇలాంటి యాటిట్యూడ్ ఉండాలి ఎవరికైనా సరే. నేను చేయగలను, నేను సాధించగలను, నేను ఎందుకు సాధించకూడదు అనేటటువంటి పట్టుదల ఉండాలి. అది ఫెయిల్యూర్ సక్సెస్ అయినా పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి నచ్చినా నచ్చకపోయినా అతని యాటిట్యూడ్ ఏదైతే ఉందో, why not one seventy five అనే యొక్క నినాదంతో స్ట్రాంగ్ వెళ్ళిండు. అంటే గెలుస్తాడా గెలవడా అనేది గ్రౌండ్ లెవెల్లో ఉన్న పబ్లిక్లోకి మాత్రం ఎందుకు కొట్టకూడదు అన్నది ఆయన యొక్క కాన్ఫిడెంట్. అదేవిధంగా ఇప్పుడు ట్వంటీ సెవెన్లో ఎలక్షన్ జరిగితే మందే ప్రభుత్వం, మందే ప్రభుత్వం అంటే ఏంటి ఆ లాజిక్, ఆ ధైర్యం ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేస్తే అతని లైన్ ఏదైతే ఉందో, అతను తీసుకుంటున్నటువంటి డిసిషన్ ఏదైతే ఉందో నిజంగా ఇన్స్పిరేషన్గా ఉంది. అంటే ప్రతి ఒక్క వ్యక్తి నేను చేయలేను, నా వల్ల కాదు, మన వల్ల కాదు అనేటటువంటి వ్యక్తులకి ఇన్స్పిరేషన్ వర్డ్స్ అది. ప్రతి ఒక్క వ్యక్తిలో టాలెంట్ ఉంటుంది. ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. నిన్ను నువ్వు నమ్మాలి, నువ్వేదైనా కార్యక్రమాన్ని చేయగలను అనుకోవాలా, నేను చేస్తాను, నా వల్ల అవుతుంది, నేను సాధించగలను అంటే ఒక పట్టుదల ఉండాలి. నిజంగా గ్రేట్. అది ఎవరన్నా కానీ జగన్మోహన్ రెడ్డిలో తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్. రెండు, ఒకటి. రెండు, చంద్రబాబు నాయుడులో చూసుకోవాల్సింది టెక్నాలజీ, ఇంటెలిజెన్స్. ఆయన్ని చూస్తే టెక్నాలజీ అన్నది గుర్తొస్తుంది. కాబట్టి ఒక్కొక్క రాజకీయ నాయకుడి దగ్గర ఒక్కొక్కటి తెలుసుకోవాలి. అది రాజకీయ నాయకులు మనకు నచ్చుతా నచ్చుతా పక్కన పెట్టేస్తే యాటిట్యూడ్స్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటాయి. ప్రతి ఒక్కరిలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. నేను సాధించలేను అనేటటువంటి ఏదైతే మనసులో ఉంటుందో అప్పుడే వాడు ఫెయిల్యూర్. నేను చేయలేను అని అనుకున్న తెలిసినా కూడా నేను చేస్తాను అని ముందుకు వస్తాడు చూసావా, అది అలా ఉండడం వల్ల ఏదో ఒక రోజు అతను సక్సెస్ అవుతాడు. Thank you.